హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు వీడియో ఏంటి అంటే ఆల్రెడీ మీరు తమ్నేల్ చూసే ఉంటారు కదా, రాములవారి కళ్యాణం అనమాట. సో మా ఊర్లో రాములవారి కళ్యాణం ఏంటి అంటే ఒక 2 రోజుల ముందే జరిపిస్తారనమాట. సో దానికోసమే నేను కూడా ఊరికి అనేది వెళ్ళిన, ఎందుకంటే ఆరుకి మొక్కుకున్నాను అనమాట. ఆరుకంతా హెల్త్ బాగుంటే దేవుడికి బట్టలు పెట్టి బియ్యం పోస్తాను అని చెప్పేసి. సో లాస్ట్ టైం కూడా పెట్టినాము, ఇంకా ఈసారి కూడా పెడుతున్నాం అనమాట. ఇంకా దానికి సంబంధించిన అన్ని అత్త అయితే ఇక్కడ రెడీ చేస్తుంది. ఆరు చూడండి ఎంత క్యూట్గా కూర్చొని ఉన్నాడో, వాళ్ళ అక్క డ్రెస్ వేసుకున్నాడు అనమాట. సేమ్ ఆడపిల్లలాగానే అనిపిస్తున్నాడు. ఇంకా కొద్దిసేపట్లో డ్రెస్ చేంజ్ చేస్తా కదా అని చెప్పేసి ఇంకా ఉంచేసిన అనమాట నేను కూడా. ఇంకా మనం షాప్లోకి వెళ్ళి అడిగినాం అనుకోండి ఇచ్చేస్తారనమాట. రాముల వారికి బట్టలు అంటే ఏమేమి కావాలో అవన్నీ అయితే ఇస్తారు. సో ఈసారి కూడా అట్లనే తీసుకొని వచ్చినాం అనమాట. లాస్ట్ ఇయర్ ఏంటి అంటే బొమ్మలు ఉంటాయి కదా, విగ్రహాలకు సరిపోయేటట్టు తెచ్చినాం అనమాట. అయ్యగారు ఏం చెప్పారంటే ఇట్లా కాదు నార్మల్ వే తీసుకొని రండి అని చెప్తే ఈసారి అయ్యగారు చెప్పిన షాప్లో అయితే తీసుకొని వచ్చినాము. ఇంకా అక్కడ మేము చూసుకోలే అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత చూసుకుంటే 5 or 6 ఉన్నాయన్నమాట కండువల్లి. మరి అవి ఏం చేస్తారో తెలీదు. సరేలే దేవుడికే కదా అని చెప్పేసి ఇంకా మేము కూడా ఏమనలేదన్నమాట. ఇంకా దేవుడికి సంబంధించిన అన్ని రెడీ చేసుకొని మేము కూడా రెడీ అయిపోయినాం అనమాట. ఈసారి వచ్చేసి 9 o'clock వెళ్ళినాము. అయినా కూడా కళ్యాణం అనేది ఇంకా స్టార్ట్ అవ్వలేదన్నమాట. మేము వెళ్ళి కొంతసేపు కూర్చున్నాము. అసలు ఎంత బాగా చేస్తారంటే కన్నుల పండగలాగా అనిపిస్తుంది అనమాట చూడ్డానికి. అండ్ ఇంకొకటి నైట్ టైం జరగడం వల్ల ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఎండ ఉబ్బరం అవంతా ఏముండదు, అందుకే కొంచెం మంచిగా అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ అందరం రెడీ అయిపోయి ఇంకా దేవుడి బియ్యం కూడా తీసుకొని గుడికి అయితే స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. కళ్యాణం అయితే స్టార్ట్ అవ్వలేదు కానీ అక్కడ అందరూ అంటే పిల్లలందరికీ ప్రాక్టీస్ చేయించినారంట ఇట్లా ఆడడానికి. వాళ్ళందరూ ఆడుతుంటే ఇంకా అట్లా చూస్తూ ఉన్నాం అనమాట. కళ్యాణం స్టార్ట్ చేస్తారు అనే టైంకి పెద్ద వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా సైడ్కి అయితే జరిగి నించున్నాం అనమాట. కొంచెం ఇబ్బంది పడాల్సి వచ్చింది ఒక 1 hour అట్లా. మళ్ళీ వర్షం తక్కువ అయిపోయిన తర్వాత ఇంకా యాస్టీస్గా మళ్ళీ అందరం అయితే వెళ్ళి కూర్చున్నాం అనమాట. సో అట్లయితే జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా మంచిగా ఆడుకుంటున్నారు అందరూ. ఇక్కడ మన ఆరో చూడండి వాళ్ళు చేస్తుంటే ఎంత ఇంట్రెస్టింగ్గా చూస్తున్నాడో. సో చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అన్న తేడా ఏం లేదనమాట. అందరూ మంచిగా ఎంజాయ్ చేస్తారు. చూస్తున్నారు కదా వయసుతో సంబంధం లేకుండా వీళ్ళు ఎంత బాగా ఆడుకుంటున్నారో నాకైతే భలే అనిపిస్తుంది అనమాట. అట్లా చూస్తూ ఉండిపోతాం. ఈసారి పిల్లల్ని కూడా జాయిన్ చేశారనమాట. పిల్లలు కూడా ఏదో ఆటలాగా ప్రాక్టీస్ చేయించినారు, వాళ్ళు కూడా భలే ఆడిండ్రు అనమాట. అదంతా బాగా అనిపించింది. ఇంకా ఏమంటారు రథోత్సవం అప్పుడు కూడా మంచిగా మంచిగా ఆడిండ్రు అనమాట పిల్లలందరూ. అవన్నీ మీకు ఆ వీడియోలో చూపిస్తాను, ఈ వీడియోలో అంత క్లియర్గా లేదు. ఇంక ఇక్కడ అందరం ముత్తైదులు కలిపి బియ్యం అయితే కలుపుతున్నారనమాట. ఈసారి నాకు కలిపే అదృష్టం లేకపోయింది. ఇట్లా ఒడి బియ్యం కలుపుదాం రండి అని మా అత్త పిలిచేసరికి అందరూ వచ్చినారనమాట. ఇంకా వాళ్ళే 5 మెంబర్స్ అయిపోయారు కాబట్టి ఇంకా నేనే పక్కకు తప్పుకున్నాను అనమాట. ఇంకా వచ్చిన వాళ్ళని వెళ్ళండి అంటే బాగుండదు కదా. ఇంకా 9 మెంబర్స్ కూడా కలపొచ్చేమో నాకు తెలియదు. కాకపోతే ఇంకా అక్కడ అంతా వర్షం పడుతుంది, హడావిడిగా ఉండడం వల్ల ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కలిపేసింది అనమాట అత్త. ఎవ్వరూ లేరు పిల్లల్ని పట్టుకోవడానికి. అత్త మామ స్టేజ్ పైకి వెళ్ళిపోతే నేను ఒక్కదానే ఇద్దరు పిల్లల్ని చూసుకోవాలన్నమాట. సో ఇంటి దగ్గర నుంచే చాలా భయపడుతూ భయపడుతూ అయితే వెళ్ళినాము. మళ్ళీ ఇంకొకటి గుడికి వెళ్ళిన తర్వాత వర్షం స్టార్ట్ అయిందనమాట. ఇంకా మా భయము ఇంకా చెప్పలేమన్నమాట. ఈ పిల్లల్ని ఇద్దరిని పట్టుకొని నేను ఎట్లా ఉంటానో ఏంటో అన్న టెన్షన్ అయితే ఫుల్ అనిపించింది. కానీ దేనికైనా సరే దేవుడు దారి చూపిస్తాడు అనేసి అంటారు కదా. ఇంకా ఇద్దరు పిల్లలు అయితే పడుకున్నారనమాట. హ్యాపీని అయితే కింద పడుకోబెట్టిన, ఇంకా ఆరునైతే నా మీద పడుకోబెట్టుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా అక్కడ ఇద్దరు పడుకొని ఉన్నారు. కానీ ఆరు ఊరికూరికే లేస్తాడనమాట. నా మీద పడుకుంటే ఏంటి అంటే బాగా పడుకుంటాడు. ఇంకా అత్త మామ ఇద్దరు స్టేజ్ పైకి ఎక్కినప్పుడు ఇంకా నేనైతే ఆరుని పండబెట్టుకొని ఇంకా అట్లా వీడియో తీస్తూ ఉన్నాను అనమాట. నేను ఎంత వీడియో తీయడానికి ట్రై చేసినా అత్త మామ అయితే కనిపిస్తలేరు అనమాట. అక్కడ పిల్లర్స్ అడ్డం ఉన్నాయి. సో వాళ్ళని అయితే తీయలేకపోయినా అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే తీసిన అంతే. సో చూస్తూ ఉండండి కళ్యాణం ఎట్లా జరిగింది ఏంటి అన్నది.
చూసారు కదా, కళ్యాణం అయితే సక్సెస్ఫుల్గా ఇంకా కంప్లీట్ అయిపోయింది అనమాట. చూస్తున్నారు కదా, హ్యాపీ అయితే పడుకుంది. ఇంక ఇక్కడ అత్త మామ ఒడిబియ్యం పోయడానికి అయితే వస్తున్నారు అనమాట అమ్మవారికి. ఇంకా అందరూ పోసే ఛాన్స్ అయితే ఉండదు. బట్టలు బియ్యం ఎవరైతే తెస్తారో వాళ్ళే పోస్తారనమాట. ఇంకా పైన స్టేజ్ పైన ఉన్న వాళ్ళందరూ బట్టలు బియ్యం అట్లా ఏమేమో తెచ్చుంటారో తెలియదు నాకు ఎగ్జాక్ట్గా. సో వాళ్ళైతే పోస్తున్నారనమాట. ఇంక ఇక్కడ అత్త మామ కూడా పోస్తున్నారు. పోసేసిన తర్వాత ఇంకా దేవుడికి దండం పెట్టుకొని ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోయినాం అనమాట. సో ఇంతేనండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోస్లలో ఇంకా ఏమేమి జరిగింది అన్నది అయితే మీతో షేర్ చేసుకుంటాను. అన్నీ ఒకే వీడియోలో అనుకోండి లెంత్ ఎక్కువ అయిపోతుంది. అండ్ ఆల్సో వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే చాలా చాలా కష్టమైపోతుంది అనమాట. ఈ వీడియో జస్ట్ 6 మినిట్సే ఉంది, కానీ ఈ వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చే లోపు నేనైతే తడిచిపోయినా అనమాట. ఫ్యాన్ ఆఫ్ చేస్తే అంత ఎక్కువ ఉబ్బరిస్తుంది. సో ఏం చేస్తాను, తప్పదు ఇంకా.